Hi hello friends, welcome back to my channel Brahmi Kaburlu with me Brahmanandam. అందరికీ మొదటిగా ధన్యవాదాలు. మన channel 500 సబ్స్క్రైబర్లను చేరుకుంది. ఈ సందర్భంగా సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. అదేవిధంగా మీ అభిమానాన్ని ఇలానే కొనసాగించాలని, మున్ముందు మన ఛానల్లో మీకోసం మంచి మంచి కంటెంట్తో ఉన్న వీడియోలను అందిస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక నుండి కంప్యూటర్ సిరీస్ కూడా, ఎప్పటి నుంచో మీ అందరితో చెప్తున్న కంప్యూటర్ సిరీస్ కూడా స్టార్ట్ చేస్తున్నామండి మన ఛానల్లో. సో మీ అందరూ ఈ లెసన్స్ను రెగ్యులర్గా ఫాలో అవుతూ మీ యొక్క నాలెడ్జ్ను పెంచుకుని మీ స్కిల్స్ డెవలప్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. అందరికీ 500 Subscribers వచ్చిన సందర్భంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా 1000 మంది subscribers త్వరలోనే మన ఛానల్లో వచ్చే విధంగా మీ అభిమానాన్ని కొనసాగిస్తారని ఆశిస్తూ, ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసిన అందరికీ ధన్యవాదాలు. ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వారందరూ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలను మీకు అందిస్తున్నాం కాబట్టి వాటిని వేటిని మిస్ కావద్దు. అందరికీ నమస్కారం.